ఇటువంటి ఉత్తరాల్ని ఎన్నికల ముఖ్య ఎన్నికల నిర్వహణ అధికారికి లేఖలివ్వటం రాజకీయ వ్యవస్థలో ఈ రకమైనటువంటి బరిదెక్కింపు కార్యక్రమాల్ని ఇప్పుడే మనం చూస్తున్నాం వారు ఇరవై రెండు మంది రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై రెండు మంది ఐపీఎస్ అధికారుల మీద పచ్చిగా నిరాధారమైనటువంటి అవినీతి ఆరోపణలను అంటగడుతూ ఆవిడ ఉత్తరాన్ని రాస్తారు గారి కోసం ఈ చంద్రబాబు నాయుడు గారు వదిలి గారు తన మరిది చంద్రబాబు నాయుడు కోసం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చేసినటువంటి వైనాన్ని మనందరం కూడా చూస్తున్నాం మన కళ్ళతో ఈ పురంధేశ్వరైనటువంటి చంద్రబాబు నాయుడు వదిని గారు నాడు ఎన్టీ రామారావు గారిని కుట్రతో కూలదొటాకి తండ్రి ముందు సెకండ్గా నాడు చంద్రబాబు నాయుడికి ఈ వదినమ్మ ఉపయోగపడితే నేడు పెత్తందారుల పక్షాన మరిది చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ వదిన మరొకసారి ఇంత అంటే ఏది రాయొచ్చు ఏది రాయకూడదు ఇది తప్ప గొప్ప ఇది విచక్షణ ఇది సంస్కారమా అనేటువంటివన్నీ కూడా మర్చిపోయి మరొకసారి పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధంలో కూడా మళ్లీ సెకండ్ అవతారం అనేటువంటిది వైనాన్ని వాళ్ళ మనం చూస్తున్నాం ఈ వదిలి గారు ఎప్పుడు కూడా చంద్రబాబుని కాపాడటానికి మాత్రం ముందుంటున్నవిడ ఎప్పుడు కూడా నిరంతరం రామోజీరావు చట్ట వ్యతిరేక ఆర్థిక లావాదేవీలపై చర్యలు చేపట్టినటువంటి అధికారుల మీద ఈవిడ ఈ నిందారోపణలు తప్పుడు ఆరోపణలు ఇవాళ సంధించినటువంటి పరిస్థితి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒరిజినల్ గా ఆర్ఎస్ఎస్ లేదా బిజెపిలో అయినటువంటి నాయకులందరినీ కూడా ఇళ్లలో విడ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ కూడా బీజేపీలో మొత్తం నింపేసింది ఇవాళ ఎవడయ్యా పోటీ చేస్తున్నాడు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ ఉద్భవిస్తే ఇది పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నలభై నాలుగేళ్లు భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్నాడు లేదా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సభ్యుడిగా ప్రారంభమై ఆర్ఎస్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్నటువంటి ఎవడన్నా పోటీ చేస్తున్నాళ్ళో ఒక్కడన్నా ఉన్నాడా ఇవాళ ఆరు పార్లమెంట్లు పది అసెంబ్లీలు తీసుకున్నారు భారతీయ జనతా పార్టీ ఈ బలం ఉందా లేదా ఎందుకు ఇన్ని సీట్లు ఇచ్చాడు చంద్రబాబు అనేది తర్వాత మాట్లాడుకుందాం మీకు నాకు తెలుసు ఆ కిటికీ అనేది భారతీయ జనతా పార్టీకి ఇన్ని సీట్లు అంటే ఇరవై నాలుగు శాతం బలం ఉన్నటువంటి కాపుల సంఖ్య ఉన్నటువంటి కాపులందరికీ నేనే తూర్పు అని చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఎన్ని టిక్కెట్లు రెండు పార్లమెంట్లు భారతీయ జనతా పార్టీకి ఆరు పార్లమెంట్లు ఈ సరే ఎందుకు ఇచ్చాడు మీకు తెలుసు నాకు తెలుసు విలేకరులకు తెలుసు భారతీయ జనతా పార్టీకి బలం ఉందా లేదా ఓట్లు ఉన్నాయా లేవా అనేది కానీ దురదృష్టం ఏంటంటే ఈ వదిలి గారు వచ్చి చంద్రబాబు నాయుడు వదిని గారు మాకు కాదు చంద్రబాబు నాయుడు గారు వదిని గారు వచ్చి ఈ భారతీయ జనతా పార్టీ నిఖార్సిగా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరినీ కూడా ఇలాలో కూర్చోబెట్టి ఇవాళ ఎలక్షన్ టికెట్లు ఎవడికి ఇచ్చిందో ఒకసారి మీరు చూశారు మొత్తం నింపేసింది ఆవిడ ఎటా అయిపోయిందండి వెనకడికి మనకి పాఠాలను చదువుకునేవడం చీమలు పెట్టిన పుట్టలు పాములకు పాములు పాలైనట్లుగా ఈ స్వయం సేవకులందరూ పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ టిడిపి నుంచి వచ్చినటువంటి ఈ దొంగల పాలైపోయినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఇవాళ దేశంలో దొంగలు పడ్డారో లేదే గానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం తెలుగుదేశం పార్టీ దొంగల పడ్డారనేది మీరు గమనించుకోవాల్సిన ఢిల్లీ వాళ్ళందరినీ కూడా గమనించుకోమని చెప్తున్నాను ఇవాళ రామోజీరావు ఎవరైతే రామోజీరావు చట్ట వ్యతిరేకంగా ఆర్థిక అక్రమాలు చేసి తప్పుడు పనులు చేశాడో ఆయన చేసినటువంటి తప్పుల్ని పాపాలని లేదా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి జనం సొమ్ము లూటీ చేసినటువంటి పాపాలకు గాని అధికారులు ఎవరెవరైతే చర్యలు చేపట్టారో ఈ లిస్టులో వాళ్ళందరూ ఉన్నారు ఈ ఇరవై రెండు మందిలో రామోజీరావు మీద చంద్రబాబు నాయుడు మీద చట్టపరమైన చర్యలకు ఎవరైతే ఉపక్రమించారో వాళ్ళు చేసిన పాపాల మీద వాళ్ళందరి పేర్లు రాసి తప్పుడు ఆరోపణలు చేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా హేయంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి వాళ్ళందరి కుటుంబ సభ్యులు కూడా ఇందులోకి లాగింది ఇవాళ ఏంటయ్యా అంటే వదిన గారి కార్యక్రమం మరిది కళ్ళల్లో ఆనందం చూడాలి మరిది కళ్ళల్లో ఆనందం కోసమే భరితేగించి పోలీసు ఉన్నదాటి కాదు ఇరవై రెండు మంది మీద ఈ రకమైనటువంటి తప్పుడు ఫిర్యాదు ఇది బరితెక్కింపు కాక ఏమంటారు వదిన గారి భరితెగింపు కాక ఏమంటారు దీన్ని ఈ పురంధేశ్వర్ గారు ఎలా ఉందంటే ఆవిడ తంతు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కాదు రెండావుల దోడగా ఉంది ఆవిడ తంతా కూడా రెండావుల దోడ రెండావుల దోడ అంటే ఏంటి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఈ ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఆవు దోడ ఆ తంతు ఆ మోడల్ లో ఈవిడ తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి పడదు ఎప్పుడు మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ తన్నిచ్చుకుని కొట్టించుకుని అవమానాలు తిట్లు పడ్డే వాళ్ళని ఒప్పించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి పడదు అది అందరికి తెలిసి సత్యమే కదా ఈవిడ వదిలి గారు పడకపోతే చంద్రబాబు నాయుడు ప్రజాదనం లూటీ కేసులో జైలుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు కొడుకుని అమిత్ షా దగ్గరికి పట్టుకుని చేయి పట్టుకుని తీసుకెళ్తుంది అపాయింట్మెంట్ ఇప్పిస్తుంది బెయిల్ ఇప్పించమని అడుగుతుంది అంటే అందరూ అడిగారు అమ్మ నువ్వు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కదా మీ పార్టీకి ఆ పార్టీకి పడదు కదా ఒక భారతీయ జనతా పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలిగా మీకు పడనటువంటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ జాతీయ కార్యదర్శిని ప్రధాన కార్యదర్శిని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిని తీసుకెళ్లి నువ్వు ఎందుకు ఈ రకమైన మధ్యవర్తిత్వం చేశావు అని అడిగితే మా చెల్లెలు కొడుకు చెల్లెలు కొడుకు వచ్చేసాడు చెల్లెలు కొడుకుని తీసుకెళ్లాను తండ్రి డబ్బులు తినే జైల్లో ఉన్నాడు అందుకని మా చెల్లెల్ని కొడుకుని బెయిల్ తీసి బెయిల్ అడగడానికి తీసుకొచ్చాను అందుకే రెండు దూడ అంటున్నాం పార్టీలో పార్టీలు అయితే పార్టీలు పార్టీలు లేకపోతే చుట్టరకాలు అటు ఇటు తెలుగుదేశం అటు ఆ తండ్రిని చంపినప్పుడు మరితో చేతులు కలిపారు ఇవాళ పేదలందరిపై పెత్తందారులు చేసేటువంటి పోరాటంలో మరి తరపున మళ్లీ బయలుదేరే ఒకళ్ళ తప్పుచ్చుకుని ఇంతకైనా గనురాలు ఎవరు ఉంటారు చెప్పండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు కడగా నిఖారసైన భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాష్ట్రీయ స్వయం సేవకులందరూ కూడా గర్వపడండి మీరందరూ కూడా ఇంత మంచి వదిన గారు దొరికింది ఇంత గనురాలు మీ పార్టీలో మొత్తం మిమ్మల్ని అందరినీ కూడా తోసేసి తెలుగుదేశం వాళ్ళందరికి టిక్కెట్లు ఇచ్చేసి ఎటు కావాలంటే అటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని తీసుకెళ్లి బెయిల్ కోసం మీ పెద్దలతో కలపగలరు గట్టిగా నిలదీస్తే మా చెల్లెళ్ళ కోడికి అంటది మీకు పిల్లలేరా మీకు చెల్లిలేరా అంటది అటువంటి గనురాలు ఇవిడ పేర్ని నానిగా కృష్ణా జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారి గారిని నేను ప్రశ్నిస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు ఈ రకంగా బరి తెగించి నిరాధారమైనటువంటి ఆరోపణల్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించవలసినటువంటి మీకు ఇటువంటి లేఖ రాస్తే ఎందుకు మీరు ఊరుకుంటున్నారు నోరు మెదపకుండా పెన్ను కదపకుండా మీరు ఎందుకు మాట్లాడకుండా ఊరుకుంటున్నారు మీరు ఈవిడ నిరాధారమైనటువంటి అసత్య అవినీతి ఆరోపణలు ఇరవై రెండు మంది అయిన నిజాయితీగా ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మీరెందుకు ఆవిడని నిర్ణయిట్లేదు ప్రశ్నించట్లేదు ఆవిడ ఆధారాలు పట్టుకుని రమ్మని చెప్పాలి లేదంటే ఆవిడ జైల్లో వేయాలి కదా ఎన్నికల సమయం కదా ఇది ఎందుకు మీరు చేష్ట ఊరుకుంటున్నారు నిమ్మక నే ఎందుకుంటున్నారు ఇవాళ అదొకటే కాదు ఆయన్ని నేను అడుగుతున్నాను ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని ఆవిడికి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చెమ్మటమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్ లో ఎవరిని వేయాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు బాసాయివిడా మీకు అంటనా మీరు మీరెందుకు మాట్లాడట్లేదు ఈ మొఘాన్ని తిరిగి మొఘాన్ని కొట్టాలి కదా ఇటువంటి తప్పుడు ఉత్తరాలు బరితెకించి మాలాంటి రాజకీయ నాయకులు మీకు ఇస్తే ఏంటి ఆవిడ ఆవిడి ఇక్కడ ఆ ప్లేస్ లో సబ్స్టిట్యూట్ గా ఎవరిని వేయాలో కూడా పేర్లు ఇచ్చింది ఈ రాష్ట్ర డీజీపీని తీసి ఎవరిని వేయాలి ఇంటెలిజెన్స్ డీజీని తీసి ఎవరిని వెయ్యాలి ఐజీని తీసి ఎవరిని వెయ్యాలి డిఐజీలు తీసి ఎవరిని ఎయ్యాలి ఎస్పీ ఏ ఏ జిల్లాకి ఎవరిని ఎస్పీగా ఇయ్యాలి ఈ బరితెగింపు కాదా ఇది ఏ హోదాలో ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారికి ఇటువంటి తప్పుడు ఒక రాజకీయ నాయకురాలు ఒక పార్టీ అధ్యక్షురాలు ఇటువంటి బరితెగింపు ఉత్తరం రాస్తుంది మీరు మీరు ఎందుకు మాట్లాడలేదు మీ ఏంటి ఏ హోదాలో ఉండి మిమ్మల్ని ప్రత్యామ్నాయంగా ఈ అధికారిని నింపండి ఈ హోదాలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి తప్పుడు ఆరోపణ చేస్తే కొన్ని ఆధారాలతో సహా ఇచ్చిందా ఆధారాలతో సహా ఇచ్చిందా తప్పుడు ఆరోపణ చేసి మరిది గారి కోసం మరిది కళ్ళల్లో ఆనందం కోసం ఇటువంటి దిగజారి తండ్రిని చంపేప్పుడు మరిదికి సహకరిస్తారు కనీసం తండ్రి అనేటువంటి కన్న తండ్రి అనేటువంటి నీతి నియమం ప్రేమ బంధం ఉండవు బరితెగింపు అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం ఇచ్చిందని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు మొత్తం ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక్క భారతీయ జనతా పార్టీ నిఖార్సైన నాయకుడు ఒక్కడ అభ్యర్థిగా ఉన్నాడా ఎవడన్నా ఒక్కడు ఆయన ఎవరండి చనిపోయారు ఎండోమెంట్స్ మినిస్టర్ చేశారు తాడేపల్లిగూడ నుంచి మాణిక్యావురా లా లాంటి ఒక్కడన్నా ఉన్నాడా ఒక్క మాణిక్యావురా ఉన్నాడా మీ లిస్ట్ లో చిన్నవాడైనా ఆర్థికంగా ఫోటోగ్రాఫర్ చిన్న కార్యకర్త స్థాయి నుంచి ప్రాణం పోయినా భారతీయ జనతా పార్టీ జెండా వదిలేవాడు కాదు అటువంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడా భారతీయ జనతా పార్టీని సఫా చేయటానికి విశ్వాసం కూడా లేకుండా బరితెగింపు ఇవాళ ఈ బరితెగింపు ఎన్నికల వ్యవస్థ అధికారులు ప్రత్యామ్నాయ అధికారులను కూడా ఏమని మీరే చెప్తారు ఇవాళ మరి ఇప్పుడు ఇవిడ ఏ అధికారుల పేర్లైతే దీంట్లో చెప్పిందో ఇప్పుడు దాంట్లో ఏం చెప్తుంది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు ముట్టిని వీళ్ళందరికీ చెప్పి మాట్లాడుతుంది ఎన్నికలంట ఏకపక్షంగా నిర్వహించడానికి వీళ్ళందరూ డబ్బులు తీసుకున్నారంట మరి ఈ పేర్లు రాసిన వాళ్ళందరికీ నువ్వు చంద్రబాబు ఎంత ఇచ్చారు వాళ్ళ ఇంటో ఎవరెవరికి ఇచ్చారు చెప్పాలిగా రాయాలిగా రాయాలి కదా మీరు ఇంత తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు దిగజారి ప్రవర్తిస్తున్నప్పుడు చెప్పే దమ్ముందా చంద్రబాబుకి మీకు ఈ రకంగా దిగజారి చంద్రబాబు నాయుడు గారు అమ్మ వదినమ్మ గారు చంద్రబాబు నాయుడు వదిన గారు ఎన్టీ రామారావుని కూల్సాకి వదిన గారిని మేనేజ్ చేయగలరలేమో కానీ మేనేజ్ చేయగలిగాడు కానీ అవసరం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ మేనేజ్ చేయగలుగుతున్నాడు కాని భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చడానికి దాంట్లో ఉన్నటువంటి చాలా మందిని నువ్వు మార్చగలిగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఐదు పదుల యువకుడు జనం గుండెల్లో గూడు కట్టుకున్న వాడు గుడి కట్టుకున్నటువంటి వాడు జగన్ మీద పోరాటానికి మీ వదిన పురంధేశ్వరి గారిని మేనేజ్ చేయగలమేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను మాత్రం నువ్వు మేనేజ్ చేయలేవు నీకు చేతకాంది అదే ఈ రాష్ట్ర ప్రజల్ని మాత్రం నీకు మేనేజ్ చేయ ఇంతమందిని నీకు మేనేజ్ చేసే సత్తా ఉండొచ్చు కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని మేనేజ్ చేయటం నీ వల్ల కాదు నీకు సత్తా లేదనేది కూడా అందుకే ఈ పిల్లి మొగ్గలు ఈ అనేది వాలంటీర్లని తీసేయమ తీసేయమని చెప్పి లేదా ఎన్నికల పోలీసు అధికారుల్ని నిఖార్సుగా నిజాయితీగా ఎవరి పోలీసు వాళ్ళు నిజాయితీగా చట్ట వ్యతిరేకంగా పాపాలు చేసేవాడు ఎంత వాళ్లైనా కాకి చొక్కా పొగరిని నిలిపేలా రామోజీరావుని చంద్రబాబు నాయుడు లాంటి దొంగల్ని అరెస్టు చేసేయడానికి వెన్ను చూపకుండా జాతీయ జెండాలాగా నిటారుగా నిలబడినటువంటి ఐపీఎస్ అధికారుల మీద విషం చింపేందుకు వదిన పురస్ పురంధేశరిని నువ్వు మేనేజ్ చేయగలిగావు ఆ విషాన్ని అచ్చైటాకి ఆంధ్రజ్యోతిని మేనేజ్ చేయగలిగావు చంద్రబాబు నాయుడికి మేనేజ్మెంట్ కి లొంగలో లొంగనోళ్లు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మాత్రం చంద్రబాబు తరం కాటలా మేనేజ్ చేయటం ఇవాళ ఈ బరితెగించి ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఈ రకమైనటువంటి అసత్య నిందారోపణలు చేసినటువంటి ఈవిడ ఆరోపణలు చేసి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయమంటమే కాకుండా వారి ప్లేసుల్లో ట్రాన్స్ఫర్ చేసిన ప్లేసుల్లో వేరే అధికారులు పేర్లు ఇచ్చి వాళ్లని పోస్టింగ్లు చేయమని చెప్పి వాళ్ళతో నింపమని చెప్పని చెప్పినటువంటి వారు బరితెగింపుని బరితెగించి ఏపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి ఆదేశాలు జారీ చేసినటువంటి వదిన వైనాన్ని కూడా మేము రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సిఇఓ గారిని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారిని కలిసి ఫిర్యాదు చేయబోతున్నాం అలాగే శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగిందని దాంట్లో ఆ హత్యాయత్నం చేసినటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓకే ట్రోలింగ్లు చేస్తున్నారు అసత్యాన్ని ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అసలు నిన్ను అంత అవసరం ఏముంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నీ మీద అత్యాయత్నం చేసేంత అవసరం ఉందా ఈ రకంగా ప్రజల్లో సానుభూతి లేక ప్రజల్ని మనసుల్ని గెలవలేక ప్రజల మనసుల్లో చోటు సంపాదించలేక ఈ రకమైనటువంటి జిమ్మిక్లు ట్రిక్కులు ప్రజలకి అన్ని తెలుస్తాయి తెలుగుదేశం పార్టీ నాయకులారా ఎవరైతేనో తిరువీధి మహేష్ అంట ఇతను పట్టుకున్నారంట ఎవడి తిరువీధి మహేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా వాళ్ళ నాన్న మీ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడైనా ఆయన రేషన్ డీలర్గా ఉండేవాడంట మీ పార్టీ సానుభూతి పరుడు అతను వాళ్ళ తండ్రి ఇతను సర్వ వ్యసన అని చెప్పి బాగా వ్యసనాల్లో ములిగి బాధ్యత లేకుండా కుటుంబం వదిలేసి బజారును తిరుగుతున్నటువంటి ఇతన్ని మీ దగ్గరికి ఎవరు తీసుకొచ్చాడు పోలీసులు ఆల్రెడీ మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ కౌన్సిలర్ రవీంద్రబాబు మా చుట్టం అండి మీతో ఫోటో దిగుతాక ఉపలాట పడుతున్నాడని చెప్పని ఆడి సెల్ఫీది మీ దగ్గరికి తీసుకొస్తే ఆడు బాగా తాగి ఆడు నుంచో లేక మీ మీద పడితే మీరిద్దరూ కింద మీద పడిపోయి ఆడి జేబులో కత్తి ఉందంట కత్తి ఉంటే ఎన్ని ఈ రవీంద్రబాబుని అడగాలి కదా మిమ్మల్ని సెల్ఫీ దగ్గర తెలిపి తీసుకొచ్చింది ఎవడు రవీంద్రబాబు వీళ్ళ కుటుంబం ఎవరు టీడీపీ సానుభూతి పరులు అసలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధం అంటే జనాన్ని రాజకీయంతో గెలవలేక జనాల్ని సేవతో గెలవలేక జనాన్ని మీ మంచి చెప్పుకుని పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇంత మంచి చేశాం మీకు మాకు మళ్లీ అవకాశం ఉండే అని చెప్పి మాట చెప్పుకుని జనాన్ని గెలవలేక ఇటువంటి జిమ్మిక్కులు ట్రిక్కులతో గెలవాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి జనంలో ఉన్న పరపతి రెడ్డి గారి పట్ల జనంలో ఉన్నటువంటి ప్రేమని ఈ జిమ్మిక్కులు ట్రిక్లు ఏవి కూడా ఏ అనేది దయచేసి ఇట్లాంటివన్నీ కూడా పాత కాలంలో కాంతారావు నాగభూషణం అప్పుడు జరిగేటువంటి కుట్రలో ఇవాళ ఇవన్నీ కూడా ఇవాళ ట్రిక్కులు జిమ్మిక్కులు తెస్తే ఇవన్నీ కాలం చెల్లినటువంటి కథలని చెప్పని తెలుగుదేశం పార్టీ వారికి చెప్తూ సెలవు ఆవిడ కూడా రాజకీయాల్లోకి వచ్చారా ముందు ఆవిడ్ని ఎన్నికల నియమావళిని ప్రవర్తి పాటించమని చెప్పండి ఆవి ఊరికే మాట్లాడటం కాదు ఆవిడ ఎన్నికల నియమావళిని పట్టించమని అంటే పాటించ పాటిస్తే అసలు ఈ ఎలక్షన్లో చెక్కులు ఇవ్వచ్చా చెక్కులు ఇవ్వచ్చా అని అడుగుతున్నాను డబ్బులు ఇవ్వచ్చా దేనికి డబ్బులు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే చనిపోయారు అనుకున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు చెక్కులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు మిట్ట మధ్యాహ్నం కూడా తిరుగుతున్నాడు బాగానే ఉన్నాడు కదా ఎలక్షన్ల చెక్కులు ఎందుకు ఈ చెక్కులకు ఊరేగింపు ఎందుకు మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఆర్టీజీఎస్ లేదా ఆవిడ రాజకీయ నాయకులు కాదు కదా ఆర్టీజీఎస్ చేయొచ్చు కదా కదా నిజంగా రాజకీయ నాయకులు అయ్యి బయటపడి తెలుగుదేశం పార్టీలో పోస్ట్ తీసుకున్నా ఎక్కడో ఒక నుంచొని మాట్లాడమని చెప్పండి ఖచ్చితంగా ఆవిడకి సమాధానం చెప్తాం ఇల్లాలి ఆవిడికేం చెప్తాం ఎన్నికల అధికారిని అంటే ఎన్నికల అధికారి మీద మేము నింద ఆరోపణలు అనేది వాళ్ళలాగా దిగజారి ప్రవర్తించాం కాకపోతే ఆయన్ని నేను మొన్న కూడా వ్యక్తిగతంగా నేను కూడా కలిసి వారికి నోటీస్ ఇచ్చారా ఇవ్వలేదా అని అడిగాను కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశానండి ఆవిడకి ఇస్తున్నామని చెప్పారు మరి ఇంతవరకు అయితే కంట్రోల్ చేయట్లేదు ఎందుకు చేయట్లేదు ఆ చెక్కులు ఇవ్వచ్చా పార్టీ బ్యాగ్జి పెట్టుకుని తిరుగుతున్నారు పార్టీ నాయకుల్ని నుంచునే అభ్యర్థులను ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నాం మరి మేము ఎవరికి చెప్పాలి వెనకడికి ఏదో సామెత చెప్తారు క్షేమం తొక్కేస్తే రాముడు నాకెందుకు చెప్పలేదంటే ఏం చెప్తాం రాముడే తొక్కేస్తే అని తొక్కినాడు రాముడే అయితే ఏం చెప్తామని మరి ఎన్నికలు నిర్వహించి నిష్పక్షపాతంగా నిర్వహించడండి ఎవరినైనా కొరడా పుట్టుకుని వాయించాల్సిన వాళ్లే ఈ రకంగా కంట్రోల్ చేయకుండా వదిలేస్తుంటే కనీసం నోటీస్ కూడా ఇంతవరకు సర్వ్ చేయకుండా ఆవిడ చెక్కులు పంచుకుంటూ పార్టీ పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే మరి అందుకే చెప్తున్నాం ఏంటిదంతా ప్రజలు ఆలోచించమని అడుగుతున్నాం మేము ఎందుకు మీకు పంపిస్తాను కావాలంటే మీకు ఈ లేఖ మీకు ఇస్తాను లేక మీకు ఇస్తానంటున్నానండి లేక మీకు ఇస్తాను కంగారు ఎందుకు ఆవిడ అన్ని పోస్టులకి పాపం బంగారు తల్లి మరిది కోసం మరిది కళల ఆనందం కోసం ఏం కావాలంటే చేసేస్తుంది ఆవిడ ఆవిడ మరి ఏ హోదాలో ఆవిడ ఎన్నికల ముఖ్య అధికారికి ఆవిడ ఆదేశాలు జారీ చేశారో తెలీదు డీజీపీని తీసి పలానా వాళ్ళ వేయండి ఈలం తీసి ఈ వేయండి ఈలం తీసి ఈ వేయండి ఇది వేరే ఇది మొన్న తీసినాయి కదా మొన్న మొన్న తీసినాయి కదా ఇది కొత్త లిస్టు మొన్న లిస్ట్ కాకుండా ఇది కొత్త లిస్ట్ నిజం తెలియదు